బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారని హజ్రత్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హు వారు ఇలా ఉల్లేఖించారు: బజారులో వెళ్ళినప్పుడు ఎవరైనా ఈ దువా చదివితే అల్లాహ్ వారికి 10 లక్షల పుణ్యాలు వ్రాస్తాడు, 10 లక్షల పాపాలు మన్నిస్తాడు, అతని కొరకు స్వర్గంలో ఇల్లు నిర్మిస్తాడు. సుబ్హానల్లాహ్. 1 మిలియన్ పుణ్యాలు నీ పుణ్యాల త్రాసులో పెట్టబడే విషయాన్ని ఒకసారి ఊహించు. అంతకు మించి పాపాల త్రాసులో నుంచి 1 మిలియన్ పాపాలు తగ్గించటం లేక చెరిపివేయటం జరుగుతుంది. నిస్సందేహంగా ఇది నీ త్రాసును చాలా బరువుగలదిగా చేస్తుంది. పూర్వం పుణ్యపురుషుల్లో ఒకరికి ఈ పుణ్యం ప్రసాదించే కాంక్ష ఉండేదా అని ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. అతను ఏ పని లేకున్నా బజారుకు వెళ్ళి ఆ దువా చదివి తిరిగి వచ్చేవారు. ఈ విషయం అతని త్రాసును బరువుగలదిగా చేయాలని అతని కాంక్ష. రండి, ఇప్పుడు బజారుకు వెళ్ళి చదివే దువాను నేర్చుకుందాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్, లహుల్ ముల్కు వ లహుల్ హమ్ద్, యుహ్యీ వ యుమీత్ వహువ హయ్యుల్ లా యమూత్, బియదికల్ ఖైర్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. దువా ఇంకోసారి చదువుదాం. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్, లహుల్ ముల్కు వ లహుల్ హమ్ద్, యుహ్యీ వ యుమీత్ వహువ హయ్యుల్ లా యమూత్, బియదికల్ ఖైర్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. దువా ఇంకోసారి చదువుదాం. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్, లహుల్ ముల్కు వ లహుల్ హమ్ద్, యుహ్యీ వ యుమీత్ వహువ హయ్యుల్ లా యమూత్, బియదికల్ ఖైర్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఫ్రెండ్స్, ఈ దువాను బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి. బయటికి వెళ్ళినప్పుడు, బజారుకు వెళ్ళినప్పుడు తప్పకుండా చదవండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు, ఎవరైతే బజారుకు వెళ్ళి ఈ దువా చదువుతారో అల్లాహ వారికి 10 లక్షల పుణ్యాలు వ్రాస్తాడు, 10 లక్షల పాపాలు మన్నిస్తాడు, అతని కొరకు స్వర్గంలో ఇల్లు నిర్మిస్తాడు. చూశారా ఎన్ని పుణ్యాలు లభిస్తాయో, ఎన్ని పాపాలు మన్నింపబడతాయో. మరియు ఈ దువా చదివిన వారికి స్వర్గంలో ఇల్లు కూడా నిర్మిస్తాడు. సుబ్హానల్లాహ్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కొరకు మా ఛానల్ quranveluguను సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.